నోరు ఊరిపోతుంది. సూపర్. మరి మీకు కూడా ఒక ముద్ద పెట్టాలా? తినేసేయండి. ఆహా, నోట్లో నీళ్ళూరుతున్నాయా? హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. ఏం చేస్తున్నావు లావణ్య కిచెన్లో అనుకుంటున్నారా? ఇదిగోండి, నేనైతే yummy yummy tasty tasty chicken leg పీసులు రోస్ట్ చేస్తున్నాను. ఇదిగోండి, సూపర్గా ఉంటాయి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్కి చాలా మంచిగా ఉంటుంది అనమాట. ఇట్లాగా బయట నుంచి తెస్తే ఏం ఆయిల్లో వేస్తారో మనకు తెలియదు కదండి. నేనైతే మ్యాక్సిమం ఇంట్లోనే ఇలాగే లెగ్ పీసులు అప్పుడప్పుడు చేసి పెడుతూ ఉంటాను అనమాట. ఎప్పుడు ఒకే వెరైటీ చేస్తే కూడా బాగుండదు కదా, అప్పుడప్పుడు పిల్లలకి ఇలా చేసి పెట్టాలి. ఇదిగోండి, yummy yummy tasty tasty chicken leg pieces అన్నమాట. ఇవాళ మీకు చికెన్తో ఒక రెసిపీ చూపించబోతున్నాను. ఏంటనుకుంటున్నారా? లెగ్ పీసులు అయితే కాదండి, ఇవి జస్ట్ ఇప్పుడు పిల్లలకి ఈవినింగ్ స్నాక్ వేయించిన. అయితే మా కన్నయ్య ఎప్పటి నుంచో అడుగుతుండు చికెన్ పచ్చడి చేయి మమ్మీ అనేసి. చాలా రోజులు ఏం చెయ్యక ఈ మధ్యకాలంలో అయితే అసలు చేయనే లేదు. సరే చికెన్ పచ్చడి చేద్దామని అయితే ఈ వీడియో స్టార్ట్ చేసిన. ఇవాళ రెసిపీ అయితే చికెన్ పచ్చడి, చికెన్ తొక్కు అనమాట. కాకపోతే ఇది వేయిస్తున్నానని మీకు అట్లాగే చూపించిన అనమాట లెగ్ పీసులు. దీని రెసిపీ కావాలంటే కూడా మీరు కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో పెట్టండి, తప్పకుండా మీకు ఈ రెసిపీ కూడా చూపిస్తాను, లెగ్ పీస్ రెసిపీ అయితే. ఓకేనా? ఇక చికెన్ పచ్చడికి ఏమేం కావాలో మీకు ఒక్కసారి క్లియర్ కట్గా చూపించేస్తాను చూడండి. ఇదైతే బోన్లెస్ 1 kg chicken, పొద్దున్నే మ్యారినేట్ చేసి పెట్టిన ఉప్పు, పసుపు, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూను సాల్ట్ వేసి ఇట్లాగా కలిపి రెడీగా పెట్టిన అనమాట.
ఇక్కడ కేజీ చికెన్ ఉండండి. ఒకసారి చూపి కానీ ఇదిగోండి కేజీ చికెను, బోన్లెస్ చికెను. ఇప్పుడు ఇందులో ఇదిగోండి పసుపు కలుపు పెట్ట, ఇదిగోండి పసుపు, అట్లాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలన్నమాట. అలాగే సాల్ట్, కొంచెం సాల్ట్ కూడా వేసి కలిపి పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి ఇట్లాగా నేనైతే ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేస్తున్నాను. ఇంకా ముక్కకు మంచిగా పట్టుకుంటుంది. ఏంటంటే ఇట్లా వేసి కలిపితే ముక్కకు మంచిగా పట్టుకుంటుంది. కలుపు నాన్న. ఇంకా మా కన్నయ్య నేను కలుపుతా మమ్మీ, నేను కలుపుతా మమ్మీ అనుకుంటా ఇవాళ హాస్టల్కి వెళ్తాడు కదా, ఇక అదన్నమాట సంగతి. ఇంకా ఓకే, ఇట్లాగా మ్యారినేట్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అన్న, మినిమం హాఫ్ అన్ అవర్, లేకపోతే మనకు టైం ఉంటే ఒక 1 అవర్ ఇలాగా వదిలేసేయాలన్నమాట మూత పెట్టేసి.
చికెన్ మంచిగా సాఫ్ట్గా ఉడుకుతుంది అనమాట. ఇంకా వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కంపల్సరీగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉండాలి, అందుకని ఫ్రెష్గా తీసి పెట్టిన. ఇవేమో ధనియాలు, చెక్క, ఇలాచి, లవంగాలు, అట్లాగే జీలకర్ర, మెంతులు, కొన్ని ఆవాలు అన్నమాట. కారం పొడి కూడా ఇంట్లో వద్దు, 3 మ్యాంగో మిర్చి ప్యాకెటే తెప్పించిన, కంపల్సరీ అదైతేనే బాగుంటుంది. అట్లాగే నిమ్మకాయలు, పులుపు కోసం నిమ్మకాయలు. టోటల్గా మనకు కావాల్సిన ఐటమ్స్ ఇంతే. చాలా ఈజీగా జస్ట్ డీప్ ఫ్రైకే మనకు టైం పడుతుంది. ఇంకా ఎట్లాగో ఇవి డీప్ ఫ్రై చేయాలి కదా అని పిల్లలకు కూడా లెగ్ పీసులు తెప్పించి డీప్ ఫ్రై చేసిన అనమాట. ఇంకా అట్లాగే ఇది కూడా డీప్ ఫ్రై చేసి చికెన్ తొక్కు నేను ఎలా పెడతానో చూసేద్దాం. అందరూ నేర్చుకోండి. చాలా మంది కూడా నన్ను లైవ్లో అట్లాగే కామెంట్లో అడిగిండ్రు చికెన్ తొక్కు గురించి. ఇవాళ అయితే మీ అందరికీ చికెన్ పచ్చడి రెసిపీ చూపించబోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదామా? Welcome to our channel Lavanya Sambar. ఇదిగోండి, మనం ఇది మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. మీకు టైం లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయినా ఇట్లా కలిపి ఉప్పు పసుపు కలిపి పెట్టుకోవాలి. 1 కేజీ చికెన్కి 2 టీ స్పూన్ల సాల్ట్, అట్లాగే 1 టీ స్పూన్ పసుపు కలిపేసి పెట్టాను అనమాట. అయితే ఇందులో వాటర్ వస్తుంది కదా మనకు వేయగానే, అందుకోసమని ఫస్ట్ ఏం చేసిన నేనంటే కొంచెం ఇలాగ ఆయిల్ వేసేసి లైట్గా, ఆయిల్ వేయకపోతే దీనికి అతుక్కపోతుంది అనమాట. ఇంకా ఆయిల్ వేసేసి ఇప్పుడు ఈ చికెన్ని మనం ఫ్రై చేసుకోవాలి. ఒకసారి చికెన్ అంతా కూడా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇది మొత్తం ఒకసారి వేసుకొని ఇందులో వాటర్ కంటెంట్ అంతా పోయేలాగా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. తర్వాత మళ్ళీ దీన్ని మనము అందులో వేసి డీప్ ఫ్రై చేసుకుందాం. కొద్దిసేపు చిన్న మంట పెట్టినామంటే ఇంకా మంచిగా ఇందులో వాటర్ అంతా బయటికి వచ్చేస్తాయి. జరసేపు మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి, నీళ్ళు ఎన్ని ఊరినాయి చూడండి. ఈ మొత్తం నీళ్ళు పోయేదాకా ఇప్పుడు కొంచెం స్టవ్ పెద్దగా చేసుకొని నీళ్ళన్నీ పోయే వరకు ఒకసారి ఇట్లాగా ఫ్రై చేసుకోవాలి. ఈ నీళ్ళన్నీ పోతే ఏంటంటే మనకు చికెన్ తొక్కు కొద్ది రోజులు స్టాక్ మంచిగా ఉంటుంది అన్నమాట. ఇంకా అవి నీళ్ళు మొత్తం డ్రై అయ్యే వరకు మనం ఇవి పొడులు వేయించుకోవాలన్నమాట. నేను ఈ కప్పుతో కొలత తీసుకున్నాను. ఇది కాకుండా మీరు ఏ దాంతో కొలత తీసుకున్నా దీంతో సగం కప్పు ఆవాలు, అలాగే సగం కప్పు జీలకర్ర మెంతులు, అలాగే 1 కప్పు నిండుగా ధనియాలు అనమాట. ఇందులో చెక్క, ఇలాచి, లవంగాలు ఇవి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు కొంచెం ధనియాలు ఎక్కువ ఉంటే ఏంటంటే మనకు గ్రేవీ అనేది కొద్దిగా వస్తుంది అనమాట తొక్కులోకి, అందుకోసమని కొన్ని ధనియాలు ఎక్కువ తీసుకున్నాం. ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయిన తర్వాత వీటిని ఇలా తీసుకొని ప్లేట్లో చల్లారాలన్నమాట. అందుకోసమని ప్లేట్లో వేసేసిన ఇట్లాగా. ఇప్పుడు జీలకర్ర, మెంతులు ఇవి కూడా మాడనివ్వద్దు, గోల్డెన్ కలర్ వచ్చేలాగా సన్నటి మంట మీద వేయించుకోవాలి. ఇంక ఇవి వేగుతూనే ఉంటాయి. ఇక్కడ ఇదిగోండి నీళ్లు మొత్తం ఆవిరైపోయినాయి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మనము డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట ఆయిల్లో.
ఇప్పుడు దించేసుకొని ఆయిల్ పెట్టుకుందాం. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. నేను డీప్ ఫ్రై చేసేటివి ఉన్నప్పుడు పనులు మాత్రం ఒకటి రెండు పెట్టేసుకుంటాను, ఎందుకంటే 2-3 సార్లు వాడేసుకొని ఒకటే రోజు వాడేసుకొని ఆ ఆయిల్ తీసేసినామంటే అయిపోతుంది అనమాట. మళ్ళీ మళ్ళీ డబల్ బాయిలింగ్ లేకుండా. ఇంకా ఇదిగోండి, ఇది కూడా గోల్డెన్ ఫ్రై వచ్చే వరకు ఇలాగ ఎక్కువ మాడనీయద్దు, మాడితే మాత్రం టేస్ట్ అంతా పోతుంది. జస్ట్ మనకు క్రిస్పీనెస్ రావడం వరకే అంతే. ఇదిగోండి ఇందులో వేసేసుకొని ఇది ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ వేడికే కొంచెం ఆవాలు ఇలా లైట్గా అనుకోవాలన్నమాట. వేయించొద్దు ఆవాలను, జస్ట్ ఆ వేడికి కొంచెం ఏంటంటే మనకు పౌడర్ మంచిగా కావడం కోసం అంతే. ఇలా వేయించుకోవాలి చాలు. కొద్ది గరం కాగానే ఇందులో వేసేసేయాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ చల్లారాలి. అప్పటి వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ చేసుకుందాం. ఇంక ఈ మసాలాలన్నీ చల్లారే వరకు మనము డీప్ ఫ్రై చేద్దాం. చికెన్ని డీప్ ఫ్రై చేద్దాం. కాలుతుంది, ఆయిల్ వేడెక్కిందా? ఇంకా ఎక్కలేదు, కొద్దిసేపు ఆగుదాం. మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇందులో పచ్చిదనం అంతా పోవాలన్నమాట. ముక్క కూడా జర గట్టిగా కావాలి. ఇదిగోండి, ఇదైతే పౌడర్ చేసుకున్న గరం మసాలా పౌడర్. ఇప్పుడు ఇంకా ఇందులోనే అల్లం వెల్లుల్లిగడ్డ వేసేసి పేస్ట్ చేసుకుందాం. ఫ్రెష్ది ఉంటేనే టేస్ట్ మంచిగా అవుతుంది, కంపల్సరీగా ఫ్రెష్గానే వేసుకోవాలి. ఇది ఫ్రెష్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్. చూసారా ఎలా గలగల అంటున్నాయో? ఇట్లా బ్రౌన్ కలరు మనకి ఇట్లాగా గలగల అనేటట్టుగా రావాలన్నమాట. ఇందులో ఉన్న వాటర్ కంటెంట్ మొత్తం పోయి ఇట్లాగా రావాలి. అయితే కేజీ చికెన్ ముక్కలు ఇదిగోండి డీప్ ఫ్రై చేసే వరకల్లా హాఫ్ కేజీ కూడా లేవు ఇవి, అంత తక్కువ అయిపోయినాయి అనమాట. ఇంకా ప్యాన్లో ఆయిల్ పెట్టినా ఇప్పుడు ఇందులో మంచిగా ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇందులో వేసేస్తున్నా. సన్నటి మంట మీద ఫ్రై చేయాలి, లేకపోతే మాత్రము పచ్చడి అయితే ఖరాబ్ అవుతుంది. సన్నటి మంట మీద ఫ్రై చేయాలి. ఇదిగోండి సన్నటి మంట మీద అల్లం వెల్లుల్లిపై, అదే అండి అల్లం ఎల్లిగడ్డ మంచిగా ఇట్లా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఈ డీప్ ఫ్రై చేసిన ఆయిలే ఇందులో వేసుకున్నాను నేను, ఎందుకంటే ఆ చికెన్ ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది అనమాట.
అల్లం ఎల్లిగడ్డ మంచిగా ఇట్లాగా, ఎందుకంటే ఇది పచ్చివాసన పోవాలి. ఇది పోయిన తర్వాత ఇప్పుడు మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ గరం మసాలా పౌడర్ అనేది ఇందులో వేసేసుకోవాలి. ఇది కూడా మంచిగా ఇట్లాగా కలుపుకోవాలి ఇందులోనే. ఇదిగోండి కారము కరెక్ట్గా ఈ కప్పుకు నిండా కంటే కూడా కొంచెం తక్కువ వేస్తున్నాను. చిన్నపిల్లలు కదా, ఎక్కువ స్పైసీగా తినలేరు కాబట్టి మీరైతే కొంచెం చూసి టేస్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. మామూలుగా ఈ కప్పు నిండా వేస్తే సరిపోతుంది. చిన్నపిల్లలు ఉంటే మాత్రం కొద్దిగా తక్కువ వేయాలి. అందులో ఈ 3 మ్యాంగో కారం కొంచెం కారం ఎక్కువగానే ఉంటుంది అనమాట. సాల్ట్ ఏమో సగం కంటే కూడా తక్కువ వేస్తున్నాను. మనం ఆల్రెడీ ముక్కలకు ఉప్పు పసుపు పట్టించినాం కాబట్టి అది కరెక్ట్గా ఉంది టేస్ట్. మనం జస్ట్ ఈ గ్రేవీ మట్టుకే సాల్ట్ అయితే వేస్తున్నాం అనమాట. ఇంక ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇది ఇప్పుడు ఇట్లా ఉంటది కానీ కొద్దిసేపు కాగానే మొత్తం ఇందులో నుంచి ఆయిల్ అంతా పైకి తేలుతుంది అనమాట. ఇది ఒక్కసారి ఈ వేడిలో అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కొద్దిసేపు ఇట్లా వదిలేసినామంటే మనము ఇది మంచిగా నూనె ఊరుతుంది అనమాట. ఇదిగోండి ఇందులో ఆయిల్ మనకు కొంచెం తక్కువ అనిపించినా ఇందులో నుంచి మనం డీప్ ఫ్రై చేసిన ఆయిల్ ఇందులో అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇట్లాగేసి మంచిగా ఈ గ్రేవీ అయితే ఇట్లాగా మంచిగా కలుపుకొని ఇప్పుడు ఇందులో చికెన్ ముక్కలను వేసేసుకుందాం. ఇంకా ఈ చికెన్ ముక్కలను ఇందులో వేసి మంచిగా కలుపుకుందాం. మీరు ఈ టైంలో ఒక్కసారి టేస్ట్ చెక్ చేసుకొని టేస్ట్ అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఉప్పు కారం ఇంకేమైనా మనకు పడితే, గరం మసాలా అయితే అవసరం లేదు, ఉప్పు కారం ఒకటి టేస్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంకా ఇది మంచిగా కలిపేసి పెట్టేసుకొని ఇట్లాగా మొత్తం కూల్ అవ్వాలన్నమాట. ఫుల్గా చల్లారిన తర్వాత మనము ఇందులో ఒక 1 kg కాబట్టి ఇదిగోండి పెద్ద సైజు నిమ్మకాయలు 3 వేస్తాను, 4 వేయను, 3 వేస్తాను సరిపోతుంది. హాఫ్ కేజీ అయితే ఒక 2 నిమ్మకాయలు అయితే సరిపోతుంది. అవి చిన్న సైజ్ అయితే, పెద్ద అయితే 3 1 kg చికెన్కి. ఓకేనా? ఇది చల్లారిన తర్వాత నిమ్మకాయ రసం పిండుకోవాలి.
ఇదిగోండి చల్లారింది.
ఇప్పుడు ఇందులో మనము నిమ్మకాయ రసం పిండుకుందాం. ఇంకా నిమ్మకాయ పిండి మంచిగా ఇదిగోండి ఇంకా 2-3 రోజులు స్టోరేజ్ చేసామనుకోండి మంచిగా మీకు ఆయిల్ అనేది పైకి తేలుతుంది అనమాట. ఇది మంచిగా మగ్గాలి. ఒక్క 2 రోజుల తర్వాత తింటే దీని టేస్ట్ అనేది వేరే లెవెల్ అనమాట. కమ్మ కమ్మని చికెన్ పచ్చడి.
చూసారా, కమ్మకమ్మని చికెన్ పచ్చడి రెసిపీ అయితే చాలా ఈజీ. మనకు చికెన్ డీప్ ఫ్రై చేయడానికే టైం పడుతుంది, మిగతావన్నీ కూడా చాలా ఈజీగా అయిపోతాయి. మీరు బయట కొనుక్కొని వాళ్ళు క్వాలిటీ ఎలా తయారు చేస్తారో మనకు తెలియదు. ఇంట్లోనే మీరు ఇట్లాగా తయారు చేసుకోండి. ఇవన్నీ మసాలాలు మిక్స్ చేసే వరకు మళ్ళీ మనకు 1 కేజీ చికెన్ వచ్చేస్తుంది అనమాట. డీప్ ఫ్రై చేసినప్పుడు ఒక హాఫ్ కేజీ అవుతుంది. తర్వాత మసాలాలు ఉప్పు కారాలు అన్నీ పడే వరకు మళ్ళీ మనకు కేజీ చికెన్ అయితే రెడీ అయిపోతుంది. చికెన్ తొక్కు అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఓకే అండి, ఇవాళ అయితే ఈ చికెన్ తొక్కు రెసిపీ మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందనే అనుకుంటున్నాను. అందరూ తప్పకుండా చూడండి, చూసి నేర్చుకొని తయారు చేసి ఎలా కుదిరిందో కూడా నాకు ఏదో ఒక వీడియో కింద కామెంట్ చేయండి. ఓకేనా? ఇలాంటి మంచి మంచి వీడియోస్తో, అలాగే మంచి మంచి న్యాచురల్ డే వ్లాగ్స్తో, అలాగే మంచి మంచి కంటెంట్తో ఎప్పుడు మీ ముందుకు వస్తూనే ఉంటాను. నా వీడియోస్ని అందరూ కూడా ఆదరించండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరీ వాచ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ లావణ్య సాంబార్. బాయ్ అండి. నోరు ఊరిపోతుంది. వేడివేడి అన్నంలా చికెన్ తొక్కేసుకొని తింటే సూపర్ ఉంటుంది. చిన్నపిల్లలు కూడా తినాలి అంటే కొంచెం కారం తక్కువే వేసుకోండి, ఓకేనా? యమ్మీ యమ్మీ. పీసులు ఇప్పుడు కొంచెం హార్డ్ ఉంటాయి, అందులో మంచిగా నానిన తర్వాత ఇంకొంచెం సాఫ్ట్ అవుతాయి. సూపర్. కలర్ చూసారా, మనం 3 మ్యాంగో కారం వేసినాం కాబట్టి కలర్ ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇంట్లో కారం వేసుకోవద్దు. మరి మీకు కూడా ఒక ముద్ద పెట్టాలా? తినేసేయండి. ఆహా, నోట్లో నీళ్ళురుతున్నాయా? మరి ఇంకెందుకు, మీరు కూడా ఈ వీడియో రెసిపీ చూసేసి ఇంట్లో తయారు చేయండి. అలాగే ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్ మరి.